హలో
సోమశేఖర్ నాయుడు,
చెప్పమ్మా చిన్న.
బాగున్నారా?
నువ్వు బాగుండేవరా?
సూపర్గా ఉన్నాను.
నువ్వు బాగుండేవరా అంటే?
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
ఏం చేస్తుండవురా?
నేను ఇట్లా పనుకొని ఉన్నా.
ఏం చేస్తే వంట?
వంట ఈరోజు చికెన్.
మేము ఇక్కడ ఉన్నాం రా. బయటావా?
ఎక్కడ?
బయటవా?
బయటవా?
అంటే ತೋಟದಲ್ಲಿ.
తోటపల్లి. తోటపల్లి
ఏం చేస్తున్నారు అక్కడ?
తోటపల్లి బా టమాటా లడ్డు.
ఇప్పుడు టొమాటో లోడా?
ಊಟ ಮಾಡ್ತಾರ?
ಮಾಡಿದೆ. ನೀವು ಮಾಡಿದ್ರಾ?
ಊಟ ಆಯ್ತು, ಊಟ ಆಯ್ತು ಆಯ್ತು. టెంపో బుల్లారి వస్తుంది. బుల్లారి లోడ్ అయిందా? అందుకు మామ నేనున్నా, మామ వచ్చాడు.
అవునా?
అవును, బామ వచ్చాడా? ఇక్కడ బండి రాలందా?
అవునా?
లోడ్ వేసి పతాంటం ఇంటికి బయలుదేరి.
అవునా?
క్యాబా.
మళ్ళా
బాయ్.
మళ్ళీ చెప్పు.
ఏమే చెప్పు, నువ్వు చెప్పాలా? ఆడెవరా? ఆడెవరు చిన్న?
ఈడా ఈడ ఎవరు లేరు.
మాట్లాడుతున్నారా?
వాళ్ళు
ఆ,
మా అక్క పిల్లోళ్ళు.
అంకేం పిల్లల్లా? సరే, అంకేం పిల్లలు అయిందా? అర్థమైంది.
వాళ్ళు వచ్చినారు.
ఏం చేస్తున్నావు చిన్న అంట?
ఏం లేదు, ఇట్లే పనుకొని ఉన్నా.
టిఫిన్ చేసి వచ్చుంటావా?
టిఫిన్ లేదు, ఇంకా లేటు.
భోజనమేనా?
భోజనం ఇంకా లేటు.
చేసుకొని తినేసి వచ్చుంటావా?
అవును.
అవునా? ఇంకేం చిన్న?
చెప్పాలా అన్నీ?
మరి నాకు నాకు ఇది ఏందో మర్చిపోతే.
అరే ఏమి చెప్పు.
మరి నాకు ఏం తీసిస్తారా అని.
ఏం కావాలా?
నాకా? నాకు నేను చెప్పినట్లు చేస్తావా?
చేస్తానే.
నేను చెప్పినట్లు చెయ్య.
ఏం చేయాలా?
ఉంగరము.
అర్థమైనా? వాచి నీకు నీకు ఉండడానికి లిప్టిక్ లలి ఫెరన్లు పట్టు చీర గాజులు అన్నీ తీసిస్తా నిన్ను.
వాచ్.
నువ్వు కాళ్ళ మీద కాలు వేసుకొని నువ్వు కూర్చోంట్రా,
ఓకే
ఓకేనా?
ఓకే.
అది నా నేను పెళ్లి చేసుకుంటే నీ నా జీవితాంతరం గడుస్తారా? నిన్ను ఇసిపెట్టినా ఇసిపెట్టినా
అవునా?
నా ప్రాణం పోతారా నిన్ను ఇసిపెట్టినా.
అవునా?
ఓకేనా?
ఓకే.
అది అది మనము మామ మామ భార్య అంటే అంత ప్రేమగా ఉంటాం చిన్న.
సరే, అట్లే ఉంటాము,
అట్లా ఉంటావా?
అట్లే ఉంటాను.
పుష్ప సినిమా లేక అట్లా
పుష్ప సినిమా లాగానా?
పుష్ప సినిమా లాగా
అట్లే డాన్స్ చేస్తాంలే, అట్లే డాన్స్ చేస్తాం.
అట్లా డ్యాన్స్ చేస్తావా? నన్ను డ్యాన్స్ చేస్తారా? నన్ను ఇచ్చిపెట్టకూడదు, నీ దగ్గరనే పెట్టుకోవాలా?
అవును, నా జతలోనే పెట్టుకొని డాన్స్ చేస్తాను. డబ్బులు పడతారు రాజా, డబ్బులు పడతారు.
చెప్తున్నా
చెప్పాలా?
ఏం చిన్నా?
అంత మీరే చెప్పాలా, అంత మీరే చెప్పాలా. నన్ను చూస్తే పాడాలా మీరు.
నేను
చూపే బంగారమాయిందే శివల్లి అని పాట చెప్పాలా.
అబ్బా చిన్నా నువ్వు భలే పాడతావురా, నాకు ఆ పాట రాదా?
నువ్వు నా కోసం నేర్చుకోనల్లా పాట.
చెప్నా? కట్ట మీద పోయి కర్రవదన్నా తెల్లవదన్నా ఎర్రవదన్నా పొల్ల కట్లకి వస్తావే, పొల్ల పడద్దు చల్ల చిన్నాడా రేపు పోతాము. ఓ
ఓ
ఇప్పుడు చిన్న
అబ్బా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 ,
ఇప్పుడు చిన్న నీకు ప్రేమేనా?
నాకు చాలా ఉంది ప్రేమ.
ప్రేమ అలాగా ఉందా? మళ్ళీ ఇందాక చెప్నా? దండము నీకు ధర్మరాజా, దండము పెట్టన అండ జరితే మనవే పండిత భూషణ పాలయం చెయ్యన దండము ఓరన్నా.
చెప్తున్నా.
సూపర్ సూపర్గా ఉంది.
సూపరా?
సూపర్గా ఉంది.
ఏమని పాడితే చెప్పా?
ఏమని ఫస్ట్ మీరే మీరే చెప్పండి.
కాచినా ఏమని పాడితే చెప్పా?
తెలీదే.
నీ ఆలోచనలో పట్టి నువ్వు చెప్పాలా, నీ పాటకే, నీ సెల్లో వచ్చిండే పాటకి.
కాదు కాదు, నువ్వు చెప్తావే పాట.
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీ ముందర డ్యాన్స్ పాట పాట కడతా డ్రామాలో, కల్లపల్లి గ్రామంలో.
సరే.
అప్పుడు మేము వేస్తాం కదా అప్పుడు కూడా ఎవరన్నా జపిస్తా అప్పుడు నువ్వు చూస్తూ ఉండు. ఎట్లా పది మంది ఇరవై మంది నన్ను అంత ప్రేమ ప్రేమగా ఉంటారు చిన్న.
అవునా?
అవునురా.
నువ్వు పాట చెప్తా ఉండు, నేను డ్యాన్స్ చేస్తా ఉంటా.
ఇంటివా? మరి ఇందోటి చిన్న రవమ్మ సుభద్ర ఆలవంచే పోయే రవమ్మ సుభద్ర పతిగా మనవే వినవే సుభద్ర వినవమ్మ సుభద్ర. చెప్తున్నా.
సూపర్ గా ఉంది.
ఓకేనా?
Okay okay,
నా మాట నా పాటలు ఎట్లా వస్తున్నాయా?
చాలా బాగుంది. సుభద్ర
చెప్పట్లా
పక్కగా ఉంది పాట నీది.
బాగుంది కదా అలాగా.
చాలా బాగుంది.
నీ పాట నాకు సరిపడలేదా? నీ పాట నా పాటకి చెట్టు కాదు చిన్న. నా పాటలు వచ్చే డ్రామా పాటలు,
చాలా బాగుంది.
నీ పాటలు వచ్చే డాన్స్ పాటలు.
అవును.
అర్థమైనా? ఇంకేంరా?
చెప్పాలా?
నువ్వు నాకు భార్య అవుతావు, నేను నీకు మొగుడవుతా కదా.
అవును అవును అవును
అవును కదా. మామతో చెప్ మాట్లాడతావా ఒకసారి?
మాట్లాడతాను.
మామతో మాట్లాడతావా?
చెప్పు. మా ఇంట్లో మా ఇంట్లోనా నా మొగుడు, నేను వాళ్ళ భార్య అని చెప్పాయి గట్టిగా.
నేను చెప్పేస్తా.
ఎప్పటికైనా ఎవరినన్నా చేసుకుంటా మళ్ళీ మాట్లాడినా మాట్లాడినా నీతో.
సరే,
అర్థమైనా?
అర్థమైంది.
నన్నే చేసుకోవాలి, నీ జీవితాంతం పోతారా, నేను సాక్కుంటా నిన్ను.
సరే సరే,
ఓకేనా?
ఓకే.
నువ్వు చేసుకోకుంటే దేవుడు అయిపోతానా?
అయ్యయ్యో, అట్లంతా అయ్యకూడదు,
ఎలా
అట్లంతా అయ్యకూడదు నువ్వు.
అయిపోతాను? నువ్వు రాకపోతే నేను నీకంటే నీకంటే చూడకపోతే నిద్ర పాడాను.
లేదు, నేను వస్తాను.
నువ్వు వస్తావా గ్యారెంటీనా? నీకంటే చూడకపోతే నిద్ర నిద్ర పాడాను. రయ్య పొగులు నిన్ను నీ నీ లోకమంతా బేమే.
నేను వచ్చే వస్తాను.
ఎప్పుడు వస్తావా?
ఆ రోజు వచ్చాను, నువ్వు మాట్లాడకుండా ఉండిపోయావు.
నైట్ ఇక్కడ పనుకున్నామా?
అక్కడే కొనుక్కుంటామే,
ఎక్కడ?
అక్కడ షెడ్లో మీ నువ్వు చెప్పావు కదా, అసలు షెడ్లో కొనుక్కుంటాము నేను నేను.
ఓకేనా?
ఓకే.
మా మామ నవ్వుతాడు,
మామ
నవ్వుతాడు పాపమా.
నేను వస్తానన్నే కదా, దాని ఖుషిగా నవ్వుతా ఉన్నాడు అంతే.
మనమిద్దరే కదా.
మన ఇద్దరేనే.
సరే, మామతో మాట్లాడరా.
మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఏం చెప్తుంది? మాట్లాడు మామ.
మాట్లాడుతూ ఉండే, ఏం మాట్లాడాలా?
నేను వస్తాను ఆడకి,
ఆ.
షెడ్లో పనుకుంటాను నేను, సోమశేఖర్ నాయక్.
నువ్వు వస్తుందా నువ్వు వస్తుందా నీకా బామ్మదే
అయ్యో.
కాదు బామ్మకి.
ఉమ్.
హలో చెప్పా.
హలో చెప్పినాను, నేను వస్తాను షెడ్లో పనుకుంటాం మేము ఇద్దరు అని చెప్పినాను.
మా ఇంట్లోనా?
పాములున్నాయి,
షెడ్లో షెడ్లో
చెడ్ల పాము ముండ్ర పాములు లేవురా.
పాములు పాములు పాములున్నాయి.
పాములు లేవా?
లేవు, ఊరికే మామ బెదిరించేది.
నేను బెదిరిస్తే నేనేం బెదిరిస్తానేమే?
నేనేం బెదిరించనే, నేను మోగడంటే మోగడం, రోసమంటే రోసమే.
అదే అది మా వాడంటే ఎలా ఉండాలా?
నీకా భయమున్నారా? నేను రా ధైర్యంగా ఉంటా.
అది
ధైర్యం ఉంటే గుండెకాయలో, ధైర్యం ఉంటే ధైర్యమే గుండెకాయ,
అదే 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 అదే
అంతే కదా.
అంతే.
మనమేంది భయపడేది పాములకి పట్రా?
నువ్వు ఉంటే నాకు పాములంతా ఏం లెక్కమే లేదు.
ఏం లేదు చిన్న. మా గంగాధర మామ అంటే ఎప్పుడు రా నువ్వు Chandrababu సోమశేఖర్ నాయుడు పెళ్లి చేసుకునే బొమ్మద్దే అంట అన్నాడు పాపం. అన్నాడా?
చంద్రుడు సాక్షిగా కృష్ణుడు చంద్రుడు పాడినాడు. ఆ జ్యోతం సాక్షిగా, ఆ జ్యోతం సాక్షిగా నేను చెప్తాను చూడు, నిన్ను నీ జీవితాంతరం నేను ఇచ్చిపెట్టను, నా ప్రాణం పోతాడా. మా మా మామని ఫోన్ చేయమంటానే ఉంటాను నిన్నే.
నువ్వు ఫోన్ చేస్తా ఉండాలా నాకు? నువ్వు ఫోన్ చేస్తా ఉండాలా నాకు?
ఎవరా?
నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేయాలా నాకు?
నీకు అక్కరుంటా నువ్వు చేయాల మామంద.
నేను చేస్తా ఉంటాను కదా నీకోసమా.
చేస్తావా? చెయ్యి, కరెక్టే చెయ్యి. నాకు బేమైనప్పుడు నేను చేస్తా.
మా
నా మాట వింటావు కదా?
ఖచ్చితంగా అంటా.
కాచినా నా మాట వింటావు కదా?
వింటాను కదా.
నా జీవితాన్ని నా రోసంతోనే బతకాల నువ్వు.
అట్లే బతుకుతానులే.
మడా యాన్న గుళ్ళో బొట్టు తీసుకొస్తా, కట్టేద్దా?
కట్టేస్తాం కట్టేస్తాము.
కట్టేద్దా?
సరే.
నువ్వు ఓకే తీసుక కట్టేద్దా కట్టేస్తున్నా కట్టేయి అంటే కట్టేస్తా.
నువ్వు కట్టేయాలా నేను వస్తే,
ఓకేనా?
లేదంటే నేను పారిపోతాను అంతే.
ఎప్పటికీ పాకూడదు నన్ను ఇచ్చిపెట్టే. సరే, అదే మాట మీద నిలల్లా.
అదే మాట మీద నిల్లాలా.
నువ్వు నిలాల్సి నేనేం కదా?
నేను నింటే నువ్వు నిల్లాలా అట్లేనే.
నేనేమో ఓకే నిలుస్తా, ఓకే.
మళ్ళీ మీ నువ్వు మాట్లాడకుండా అట్లే పోయిస్తే ఏం చేసేది?
నాకు ఒకసారన్నా నువ్వు మనిషి చూస్తే తెలిస్తే అర్థము.
లైట్ లైట్ లైట్
నువ్వు వస్తా వస్తా అంటావు, రావు.
నేను వస్తానులే.
ఎప్పుడా?
నువ్వు ఎప్పుడు పిలుస్తావు అప్పుడు వస్తా.
మామ వచ్చినప్పుడు, మా మామ వచ్చినప్పుడు వస్తావా?
వస్తా.
బావి దగ్గరికి వచ్చేస్తావా? బస్సు దిగా
నేను ఎట్టైనా వస్తా, కార్ తీసుకొని వస్తా నీకోసం.
గాడీలో వస్తావా?
కార్ తీసుకొని వస్తా,
గాడీలో Car car
Car car.
కార్లో వస్తా.
రా, ఓకే.
మామ కార్లోనే వస్తా.
నిన్నే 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 నీ ప్రాణం పోయేదాకా ఇచ్చిపెట్టినా, నా ప్రాణం పోయేదాకా నువ్వు ఇచ్చిపెట్టకూడదు,
లేదు లేదు లేదు,
అంతేనా?
అంతే.
నేను ఏమన్నా అయిపోతారో నువ్వు చూడాల్సిందే.
అదేమన్నా కానీ నేను వస్తాను, నేను ఉంటాను కదా.
కాచినా నేనేమన్నా అయిపోతాను అనంతరం నువ్వే చూసుకోవాలి, ఇల్లు అంతా నీదే బాధ్యత.
అవునా?
పల్లెపల్లె
ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు రెండు బెడ్రూములు, ఒక పూజ రూము, ఒక వంట రూము, ఒక హాలు, ఒక ఏడు సెంట్లు ఆరు సెంట్లు ఉంటుంది నేల ఇంటి దగ్గర.
దాన్ని నువ్వు అమ్మకూడదు. నా ప్రాణం పోతే అమ్మకూడదు, అట్లా నీ పేరు మీద ఉండాల.
సరే సరే. ఎన్ని ఎకరాలు ఉంది జమీను?
ఏందా?
జమీన్ జమీన్ ఎన్ని ఎకరాలు ఉంది?
ఇంటి దగ్గరనా? బావి దగ్గర రెండు ఎకరాలు ఉంది చిన్న.
అదంతా నాకే కదా.
అదెంత నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా, మళ్ళీ నీ పేరు మీద రాస్తా.
సరే సరే.
ఓకేనా? మా మామకి చెప్పు, మా మామ మా మామకు చెప్పు, మా మామని చేసుకుంటా, ఇంకెవరిని చేసుకున్నా నా మా మామనే చూసుకుంటా.
ఓకే.
మా మామ నా పేరు మీద రాస్తాడా? మా మా నా మా మామ రెండు ఎకరాలు మొత్తమా రాసి ఇచ్చేస్తాడు. నా నా మామ నీ ఎన్నో ఎన్నో నా ప్రాణం పోతాడని చెప్పు.
ఏమి ఏం చెప్పాలా?
నా ప్రాణం పోతారా నేను ఎన్నో మా మామని దొబ్బుకుంటా అని చెప్పు.
దప్పుకుంటానులే, నేను వదలను వదలను వదలను,
వదలవు కదా?
నేను నిన్ను వదలను.
సరే అదే ఓకే ఓకే. ఏ బట్నాలు చెప్పు.
నేను ఇప్పుడు ఏం చెప్తానంటే,
చెప్తేనే
నేను వచ్చేటప్పుడు ఇప్పుడు నేను ఎప్పుడు వస్తాను
చిన్న అట్లా కాదురా, నేను చెప్పేదింటా.
చెప్పు.
మా డాడీ లేడు.
నా మా డాడీ కూడా లేడు.
ఉండు, మా డాడీ లేడు. అమ్మ అమ్మ అయితే ఉండే. అన్నయ్య గారు ఒకడు సపరేట్ అప్పని పల్లి మాడి శివాడి చూసినావు కదా, శివాడి
అవునవును.
అక్కడ సపరేట్ ఇల్లు తీసుకున్నాడు. ఒక అక్క చచ్చిపోయింది, ఒక అక్క ఉంది. ఆ అక్క కూతుర్లో బయట బయట దేశంలో ఉన్నారు.
ఎవరు లేరా?
ఎవరిలో నాకు బంధువులు.
నేనున్నాను కదా.
నువ్వా? నువ్వా?
నేనున్నాను కదా.
నువ్వు నా భార్య కదా నువ్వా?
అవును
అవును కదా.
అవును.
బొట్టు కడితే నా భార్య బొట్టు కట్టకపోతే ఎవరా నువ్వా?
నేను నీ భార్యని ఫిక్స్ చేసినాను.
చెప్పు.
మళ్ళా ఏమి అక్కడ తేడాల్లో నడుచుకూడదు అయినా.
సడి
నేను చెప్పినట్లే వినాలా నువ్వు.
సునీడి సునీడి చిన్నుడు అంటే అర్థమైందా?
లేదే, ఏమది అట్లంటే?
మా భార్య నువ్వు అని అర్థం.
అవును అని నేను చెప్పాను కదా.
మా భార్య చిన్న నువ్వా?
అవును.
మా భార్య అంటే అర్థమైనా?
అర్థమైంది.
నా మా పెండ్లామని మాట.
అవును, నీ మాటే నా శాసనం. అది
ఎప్పుడు వస్తావని చెప్తా, అదే డేట్ ప్రకారం నీ నీ నీకు నేల చూపిస్తాడు మామ, ఇల్లు చూపిస్తాడు, అంతా చూపిస్తాడు.
సరే,
ఓకేనా?
ఓకే.
నన్ను ఎప్పటికైనా నా ప్రాణం పోతే నేను సస్తారా ఇచ్చిపెట్టకూడదు నన్ను.
విడిచిపెట్టలేదు.
ఇచ్చిపెట్టలేదు కదా?
అవును,
అద్దె మాట కరెక్ట్గా పెట్టుకోండి, గుర్తు
గుర్తు పెట్టుకొని ఉన్నాను ఈడ, రాసుకొని పెట్టుకుంటా.
గుర్తు గుర్తు పెట్టుకోండి, గుర్తు.
లేదు, నేను రాసుకో పెట్టుకోతా, రాసుకో పెట్టుకోతా నన్ను.
యాడికా
రాసి పెట్టుకుంటాడంట, రాసి పెట్టుకు.
నేను రాసి పెట్టుకుంటాను.
రాసి పెట్టుకుంటావా? ఏమన్నా?
నేనే నీ పెండ్లామని.
అవునా?
అవును,
నీకెట్లా మా మామ చెప్తాండా అర్థమైతుంది? నాకు ఎట్లా అర్థమైతుంది మా మామ చెప్తాండా?
నాకు అర్థమవుతుంది కదా, నేను వాళ్ళ దగ్గర మాట్లాడినాను కదా. సోమశేఖర్ నాయుడు నా మగుడు అని నేను ఆ రోజే చెప్పాను కదా.
ముందు వచ్చి కట్టి నా భార్య ఎన్ని కట్టి పెట్టినాడు బొట్టు నన్నే. నా మొగుడిని నా ఎనరం గడిస్తే నా నాకు చెల్లల్లా, నా నాకు చెల్లిన తర్వాత మళ్ళీ ఎవరికన్నా చెల్లుకోవచ్చు అని రాయిల్ల దాన్ని,
అది కూడా రాస్తా.
అంతే కదా?
అంతే,
బొట్టు కట్టేస్తా, పెండ్లాం పెండ్లామే మాటే.
మాట మాటే.
ఓకే అన్న, అద్దె కరెక్ట్గా పెట్టుకో, గుర్తు ఆలోచన.
కరెక్ట్గా పెట్టుకోతా. నువ్వు నువ్వు ఆ రోజు మాట్లాడకుండా పోయావే.
Thanks చిన్న.
Thanks thanks
ఏం రా చిన్న?
చెప్పాలా?
బాయ్ బాయ్.
ఇంటి పోయి ఎక్కడికి పోతారు ఇప్పుడు?
మేము బాయ్ దగ్గర ఉన్నాం చిన్న.
అవునా?
టమాటా లోడ్ ఇలా బుల్లేరు వస్తుంది.
బుల్లరే వస్తుందా?
బుల్లేరు బుల్లేరు
ఇంకా రాలేదా?
నా రాలా చిన్న, కోలారు నుంచి రావాలిరా.
అవునా? ఫోన్ చేయి, జల్దీ రమ్మని చెప్పు.
వాడు ఫోన్ ఫోన్ ఎత్తలేదా?
అమ్మో ఎత్తాడు చూడు, ఫోన్ చేస్తాడు.
సరే, వాడు వచ్చిన ప్రకారమే హిసా బయలుదేరుతాంరా. ఇంకేం చిన్న?
చెప్పాలి, ఏమన్నా తిన్నారా
ఎవరా?
మీరు?
మేమా? మేము తొమ్మిది పదికి రా. నువ్వా?
నేను అంతే.
అంతేనా? ఎప్పటికైనా వస్తాను, నన్ను ఇచ్చిపెట్టద్దురా, జ్ఞాపకం పెట్టుకోరా. ఈడ
నేను ఆ రోజు వచ్చాను, నువ్వు మాట్లాడుకుంటా పోయావే.
మాట్లాడుకొని పోస్తావా?
కాదు, నేను అక్కడ వచ్చాను కదా ఆ రోజు.
నువ్వు మాట్లాడుకొని పోయినారని నువ్వు వదలని గట్టిగా పట్టుకొస్తా.
నేను అంతే, నిన్ను గట్టిగా పట్టుకుంటా.
ఎవరిని? ఏమన్నా?
సోమశేఖర్ నాయుడు నేను.
ఏమని పట్టుకుంటావు చెప్పు. సోమశేఖర్ నాయుడిని ఏమని పట్టుకుంటావు?
నా మగుడుని, నా నా మగుడు అని.
నా మొగుడిని నా మొగుడిని ఏం చేస్తావు చెప్పు.
ఏం చేయాలో చెప్పు.
నువ్వు చెప్తే అందరూ ఏం చేస్తారు పెళ్లి చేసుకుని?
సార్ అందరూ డ్యాన్స్ చేస్తారు.
డ్యాన్స్గా వచ్చినా నేను చెప్పేదా?
చెప్పు.
నువ్వే ఏం టెన్షన్ పడొద్దా, నువ్వేం టెన్షన్ పడొద్దా, పడతావా?
ఏమి నాకు అర్థం కాల. ఏమి?
టెన్షన్ పడుకోకండి,
ఓకే ఓకే.
టెన్షన్ పడుకోకండి. నన్ను ఏమి చేస్తావో నిన్ను ఏం చేస్తాను అర్థమైందా?
అర్థమైతా ఉంది.
నన్ను ఏం చేస్తావు చెప్తే చెప్తా.
చెప్పు, ఏం చేస్తారు?
నువ్వు నా దగ్గర నువ్వు నా పక్కల పనుకుంటావా, నీ పక్కల పనుకుంటానా?
పనుకుంటారు.
పనుకొని ఏం చేస్తావు చెప్పు, చెప్తా.